మిత్రులారా, ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, నేను గురుమిల రాజు, కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర కమిటీ అధ్యక్షునిగా ఉన్నా. ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని భూత్పూర్ మండలంలోని మద్దిగల్ అనేటువంటి గ్రామంలో ఉన్నాం. గత నెల రోజుల క్రితము జనవరి పదమూడు తారీఖున ఎస్సీ మాదిగ కులానికి సంబంధించినటువంటి గడ్డమీది రాములు అనే ఒక డెబ్బై ఏడు సంవత్సరాల కులవృద్ధుణ్ణి ఇదే గ్రామంలో ఉన్నటువంటి మల్రెడ్డి అనేటువంటి ఒక భూస్వామి దాడి చేసినటువంటి విషయము సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఆ విషయాన్ని కనుక్కున్నటువంటి కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి, సావిత్రిబాయి పూలే మహిళా సంఘం ఇరు సంఘాలు కూడా ఈ రోజున నిజ నిర్ధారణకు ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చినటువంటి విషయంలో తెలుసుకున్నటువంటి విషయాలు చూస్తే, పరిశీలిస్తే చాలా కొత్త కొత్త విషయాలు బయటపడినాయి. వాళ్ళు అసలు నాగరిక సమాజంలో ఉన్నావా, అనాగరిక సమాజంలో ఉన్నటువంటి విషయాన్ని తలెత్తక మానదు ఈ రోజు మేము చేసిన నిజ నిర్ధారణలు. ఎందుకంటే ఆయన దళితులే కాదు, పైగా దాడికి గురై ఉంది. కారణం ఏంటి అంటే ఈ గ్రామంలో మల్రెడ్డి రంగారెడ్డి అనేటువంటి పక్క ఊరికి సంబంధించినటువంటి మొలగల గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి భూమి కొనుగోలు చేసి ఆ భూమిని కూడా ఒక దళితవాడలో, ఒక ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి పద్దెనిమిది ఎకరాల భూమిని కొనుగోలు చేయడమే కాకుండా, కొనుగోలు చేయవచ్చు తన డబ్బులు తన భూమి, కానీ ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి ఆ కాలనీలో ఒక రెండు వందల మంది రెండు వందల జెర్సీ ఆవులను కొనుగోలు చేసి అక్కడ పెద్ద పా పరిశ్రమ ఏర్పాటు చేసిండు. పరిశ్రమ ఏర్పాటు చేయడం అని అంటే ఉపయోగమే కావచ్చు, కానీ ఆ వ్యర్థ పదార్థాలు దాని నుంచి రావడం మూలంగా ఆ పేడ, ఆ పిడకలు, వాటి మూత్ర విసర్జన కూడా మరి అక్కడ ఒక పెద్ద బావి ఉన్నది. ఆ బావి కూడా ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి దళితులు తాగేటువంటి వాళ్ళని ఆదుకున్నటువంటి ఒక మంచినీళ్ళ బావి అది. ఆ బావిలో వ్యర్థ పదార్థాలు వదిలేయడమే కాకుండా మరి అక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేసుకొని ఆ కాలనీలో మొత్తం మీద ఆ కాలనీకి అనారోగ్య పాలయ్యే క్రిమికీటకాలు జామాయి మరి అనారోగ్యానికి గురయ్యేటువంటి ప్రమాదం ఉన్నది. దాన్ని ప్రశ్నించడానికి ఇదే గడ్డమీది రాములు ఊర్లో చైతన్యవంతుడు, ఈ ఎస్సీ మాదిగ కులంలో చైతన్యవంతుడు, ఏ సమస్య వచ్చినా కూడా ముందుండేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిపై అడగడం మూలంగా ఏమైందంటే కక్ష కట్టినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి మల్రెడ్డి మరి దృష్టిలో ఉంచుకొని తన దగ్గర కాపలా ఉన్నటువంటి బీహారు కార్మికులు, అదేవిధంగా వీళ్ళ కులానికే సంబంధించినటువంటి ఒక ఆంజనేయులు అనేటువంటి వ్యక్తితో దాడి చేయించి కుట్ర చేసి మరి దాడి చేయించుండు. అందులో భాగంగా దాడికి గురైనటువంటి విషయాలు కూడా మనం రాములు గారు చూద్దాం. రాములు ఒకసారి నీ గాయాలు చూపించు, ఒకసారి నీకు ఎక్కడ దెబ్బలు తాగినాయి, ఎట్లా కొట్టినా ఒకసారి చూపించండి. ఎక్కడ దెబ్బలు తాగినాయి, ఆ వీపు మీద ఇప్పటికి దెబ్బలు కవర్ దాదాపు నెల రోజులు కావస్తున్నా కూడా చాలా విచిత్రమైనటువంటి బాధ, చిత్రహింసలకు గురవుతున్నటువంటి పరిస్థితి. అక్కడ కిడ్నీల మీద కొట్టిండు అంటే వాస్తవంగా మల్రె మల్రెడ్డి అనేటటువంటి వ్యక్తి తనే దాడి చేస్తే స్వయంగా స్వచ్ఛందంగా తనే దాడి చేస్తే నేర నేరం మీద పడుతున్నటువంటి కుట్రతోని మరి ఈ వర్గానికే సంబంధించినటువంటి ఈ మాదిగ కులానికే సంబంధించినటువంటి వ్యక్తితో దాడి చేయించడం, బీహార్ నుండి వచ్చినటువంటి కార్మికులను అండగా పెట్టుకొని ఒక రూమ్లో వాళ్ళని బంధించి బీహారు వాళ్ళకు సంబంధించినటువంటి పాలేర్లు ఇతను పట్టుకుంటే మరి అతను కొట్టడం జరిగింది. కొట్టడమే కాదు, కిడ్నీల మీద కొట్టిండు, అదేవిధంగా వీపులో కొట్టిండు, అంటే గుండెకు కూడా ఇబ్బంది అయ్యేటువంటి విధంగా. ఈ విషయాన్ని పరిశీలించినప్పుడు చూస్తే అంటే ఇక్కడ కేవలం ఇక్కడ పశువులకు సంబంధించిన మల మూత్ర విసర్జాలు రావడం మూలంగా మాకు అనారోగ్యం పాలవుతుందని చెప్పేసి, అది పైగా మా కాలనీలో ఉన్నటువంటి ఒక తాగునీటి బావి, ఆ బావిలో వ్యర్థ పదార్థాలు ఇడవడం మూలంగా మాకు ఇబ్బందులు అవుతుందని చెప్పేసి అడిగితే దాడి చేయడం అని అంటే మరి ఈ దాడికి సంబంధించినటువంటి విషయంలో గౌరవ భూత్పూర్ పోలీసుల్లో ఫిర్యాదు చేయడం జరిగింది. భూత్పూర్ పోలీసుల్లో కూడా నానా బూతులు తిట్టిన అతన్ని, అరే ఏమరా రాములు ఎందుకు వచ్చినారు అని చెప్పేసి వాళ్ళు పంపుతాం వీళ్ళు పంపుతాం అని చెప్పి కాలయాపన చేసిండు. ఇప్పటి వరకు కూడా ఏం జరిగిందో తెలియదు. ఇటు విషయం మీద కుల సమానతల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వచ్చినటువంటి చక్రవర్తి, అదేవిధంగా మన వనపర్తి జిల్లా కన్నటువంటి గోవిందు, రంగారెడ్డి జిల్లా వికారాబాద్ సంబంధించినటువంటి ఎర్ర మోహనకృష్ణ, సావిత్రిబాయి పూలే మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు గన్నరపు సరోజన, మరో నాయకురాలు రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఈరపాక సైదమ్మ కూడా మరి రావడం జరిగింది. ఈ వచ్చిన బృందంలో కూడా రాములు ఎక్కడైతే దెబ్బ తాకినాయో, ఏ విధంగా దెబ్బ తాకిందో, ఎందుకు దారి గురై గురైందో ఈ విషయాలన్నీ కూడా మరి స్థానిక పంచాయతీ కార్యదర్శి గారిని కలవడం జరుగుతూ ఉన్నది. ఇదే విషయం మీద స్థానిక police station, Bhoothpur police station S I గారు కూడా కలవడం కలిసి మరి ఈ విషయాన్ని పరిశీలించి మరి తక్షణమే అతనికి న్యాయం చేయాలి. అదేవిధంగా కాలుష్య ఏది కాలుష్య నియంత్రణ మండలికి విరుద్ధంగా ఇక్కడ ఈ గ్రామ పరిపాలన విభాగం కూడా పరిశీలించడం అవసరం ఉన్నది. ఎందుకంటే కాలనీలో ముఖ్య ఎస్సీ కాలనీలో కనపడతాయి ఈ పారిశ్రామికవేత్తలకు, ఈ ఈ వ్యాపారస్తులకు. ఇప్పుడు దళితవాడలో ఒక పరిశ్రమను ఏర్పాటు చేసి ఆవులను నువ్వు పెంచి పోషించుకుంటా వాటి వ్యర్థ పదార్థాలు ఆ బావిలోకి ఇవ్వడం మూలంగా అక్కడ ఉన్నటువంటి దాదాపు యాభై కుటుంబాలు ఉంటాయి, యాభై పైగా వంద కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాలకు కూడా మరి ఈ యొక్క వ్యర్థ పదార్థాలకు సంబంధించినటువంటి దుర్వాసన వస్తూ ఉంది. దాని మూలంగా అనారోగ్య పాలయ్యేటువంటి పరిస్థితి కనుక ఆ దోమలు రకరకాల క్రిమి కీటకాలకు వచ్చేసి డెంగ్యూ వ్యాధి లాంటివి వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది, ప్రమాదం ఉన్నది. తక్షణమే ఉన్నతాధికారులు స్థానిక ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ మరి ఆ బావి ఏదైతే కాలుష్య నియంత్రణ పరిస్థితి ఉందో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఎస్సీ కాలనీలలో ఈ బాయిలు ఏర్పాటు చేసి ఈ కలుషిత వాతావరణం ఏర్పాటు చేయడం అనేది మాత్రం కుట్ర ఖచ్చితంగా కనపడతా ఉన్నది. దీని మీద ప్రభుత్వ అధికారులైన మండల అభివృద్ధి అధికారి, అదేవిధంగా మండల తహసీల్దార్, ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్, ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో మంచిగా చూడాల్సినటువంటి బాధ్యత మేజిస్ట్రేట్ గారి మీద ఉన్నది, ఎంఆర్ఓ గారి మీద. తక్షణమే ఆయన పరిశీలించి మరి దీని మీద చర్యలు తీసుకోవాలి. అదే కాకుండా రావుల మీద దాడి చేసినటువంటి వ్యక్తులపై మల్రెడ్డి మీద కుట్ర కేసు పెట్టాలి, వంటడి కుట్ర కేసు పెట్టాలి. తక్షణమే అతని మీద దాడి చేసినటువంటి బీహారు ఐదుగురు వ్యక్తుల మీద, అదేవిధంగా అంజనేయుల మీద కూడా మరి ఈ కేసు పెట్టి రంగ మల్రెడ్డి మీద ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ రెండు రకాలుగా పెట్టాలి. ఎందుకంటే ఎస్సీ దళితవాడలో బావిని ఏర్పాటు చేశాడు. ఆ బావిలోకి మూత్ర విసర్జన పశువులకు సంబంధించినటువంటి పేడ లాంటి వదిలిపెట్టడం జరుగుతుంది. అది ఒక కుట్ర, దాని మీద ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టాలి. అదేవిధంగా తను నేర నేరుగా నేర నేరంలోకి ప్రవేశించకుండా వీళ్ళతను కుట్ర చేయించి కొట్టించండి కనుక అతని మీద వన్ ట్వంటీ ఫైవ్ కుట్ర కేసు పెట్టాలి, తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి మరి.
మనము ఈ మద్దిగట్ల అనే గ్రామంలో ఉన్నాం. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలము. ఈ గ్రామానికి దళిత వాడలో మల్రెడ్డి అనే ఒక వ్యక్తి భూమి కొని ఆ ఆ దళిత వాడ పక్కనే ఒక పశువుల కొట్టము ఏర్పాటు చేసి అందులో రెండు వందల పశువులను, జెర్సీ ఆవులను పెంచి పోషిస్తున్నాడు. ఆ పశువుల నుంచి వచ్చే వ్యర్థాల వలన అక్కడ పురుగు పుట్ట కాకుండా దోమలతో ఆ దళితవాడ మొత్తం కూడా అనారోగ్యాల బారిన గురవుతుంది. అంతేకాకుండా ఈ విషయాన్ని ఇక్కడ ఇక్కడ స్థానికంగా ఉన్న రాములు గారు ప్రశ్నించడం చేత ఆయన పైన దాడి చేసిండు. దాడి చేసి నెల రోజులైనా ఇప్పటి వరకు ఎలాంటి కేసులు నమోదు కాలేదు, చట్టపరమైన చర్యలు తీసుకోలేదు. ఈ విషయం తెలిసి మేము ఈరోజు నిజ నిర్ధారణ జరిపినాము. ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకునేది ఏంటంటే, గత బీఆర్ఎస్ పాలనలో ప్రజలు అనేక రకాల ఇబ్బందులకు గురై ఆ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించలేక ఓడించారు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైనా ప్రజల వైపు ఉంటుందా, లేకుంటే మళ్ళీ ఈ ఉన్నత కులాల వైపు, ఉన్నత వర్గాల వైపు ఉంటుందా, న్యాయం వైపు ఉంటుందా, అన్యాయం వైపు ఉంటుందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అని చెప్పి చెప్తున్నారు. మరి ప్రజాపాలన అంటే ప్రజలకు మేలు చేసే పాలన, మరి ఉన్నత వర్గాలకు మేలు చేసే పాలన కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక రెండు నెలలు గడిచింది కనుక మీరు ప్రజల వైపు ఉండకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము ప్రశ్నిస్తాము, నిలదీస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న ఉన్నతాధికారులు అందరూ కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మంత్రి అయితేనేమి, ఎమ్మెల్యే అయితేనేమి స్పందించి వెంటనే అక్కడున్న ఆ పశువుల కొట్టాన్ని తరలించి ఈయన పైన దాడి చేసిన నిందితులను శిక్షించాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.
దాడి చేసిండ్రో వాళ్ళని వెంటనే కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి. ఎందుకని అంటే ఇలాంటి గత టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ప్రజల మీద ఇలాగనే జరిగినాయి. ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళను ప్రశ్నించిన వాళ్ళ గొంతులను నొక్కిపెట్టిండ్రు. భూములు గుంజుకోవడం కానీ ఎవరైనా ప్రశ్నిస్తే కూడా వాళ్ళను కొట్టియడం, దాడులు చేయడం, చంపడం ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు అలాంటి పాలన మాకు వద్దని ప్రజలు నిర్ణయాలు తీసుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపించిర్రు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజలు ప్రజలను వాళ్ళకు అన్యాయం జరగకుండా వాళ్ళ వాళ్ళను వాళ్ళను కాపాడే కాపాడేటోళ్ళు అయితేనే ప్రభుత్వం నిలబడగలుగుతుంది. లేదని అంటే ఏ ప్రభుత్వం అయినా పోవాల్సిందే. అందుకని ప్రజలకు న్యాయం చేయాలని మేము ఇక్కడికి ఆయన దగ్గరకు వచ్చి ఖచ్చితంగా న్యాయం జరగాలని వచ్చినాం. న్యాయం జరిగేంత వరకు కూడా మీరు ఇది పట్టించుకోకపోతే మేమే దీన్ని కొనసాగిస్తాము, అందరిని ప్రశ్నిస్తాం.
గడవి రాములు, మా నాయన పేరు గడవి చంద్రయ్య. ఈ మల్రెడ్డి మఠం ఈడ మధ్యగట్ల గ్రామంలో ఆవులు పెట్టి ఆవులు పెట్టిన బావిలో నీళ్లు తెచ్చుకొని తాగు తాగుతుంటే తాగే బావిలో గలీజ్ చేస్తున్నావని నేను అడగనికే అని బీఆర్ వాళ్ళని అడగనికే అని పోతే మా కాళ్ళ అంజనేయులు ఏమి చేసిండు, నా పర్మిషన్ లేనిది నువ్వు గేటు తెరుచుకొని రానికే నువ్వు ఎవడవు రా అని చెప్పని నన్ను కొట్టడం బీఆర్ వాళ్ళు పట్టుకున్నారు. వాడు కొట్టడం జరిగింది. చేతులు ఉన్న కట్టె తీసుకొని నన్ను కొట్టిండు. కొడితే నేను పోలీస్ స్టేషన్కు పోయాను. పోలీస్ స్టేషన్కి పోతేవుడుగా ఎస్ఐ అక్కడ నుండి మరి ఏం తిన్నాడో ఏం కథనో నన్ను కేమి కేమి ఇస్తలేదు. ఒక మేడం ఉండి కేసు అయిందిరా, నేను కేసు చేసినరా అని చెప్పని చెప్పింది. నాకు ఇప్పుడు న్యాయంగా జరగాలి. ఎన్ని రోజులకైనా నేను ఏ ఆడ చేసిన ఏమైనా దొంగతనం అంటే నన్ను నిలదీసి వసూలు చేసుకో, నన్ను అన్యాయం కొట్టిన దానికి నాకు న్యాయం చేయడానికే మల్రెడ్డి గారు బింకె మించిన దానికి నన్ను న్యాయం చేసి అందరూ మీ దయ వలన నన్ను మంచిగా సంతోషంగా చేయాలి.